ఈ విధంగా మానవులందరూ కూడా మనము తెలియక తప్పులు చేస్తున్నాము. ఒకవేళ భగవంతుడు క్షమిస్తాడు కదా అనుకుంటాం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, పాపము పాపమే. పాప ఫలము దుఃఖములు వస్తాయి, పుణ్యఫలము సుఖములు ఇస్తాయి. అటువంటి సుఖములు సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రయత్నం చెయ్యాలి అంటే భగవంతుడు ఇచ్చినటువంటి వేద జ్ఞానాన్ని ఆశ్రయించి అందులో ఉన్నటువంటి విషయాలను సత్యాలను అన్నీ తెలుసుకొని ఆయన చెప్పినటువంటి విధానాలను మన జీవితంలో అన్వయించుకొని మన జీవనము సాగాలి. ఇది భగవంతుడు చెప్పినటువంటిది. సృష్టిని భగవంతుడిచ్చాడు. ఈ సృష్టికి సంబంధించిన వేద గ్రంథమును మనుషులకే ఇచ్చాడు. ఈ గ్రంథం ప్రకారం మీరు నడుచుకుంటే హాయిగా సుఖ సంతోషాలతో లోకము ప్రకృతి ఆయురారోగ్యాలతో బాగా వర్ధిల్లుతుంది అని. ఒక కంపెనీ ఎవడన్నా తయారు చేసి ఒక కంప్యూటరో అదో ఇదో యంత్రాలు మిషన్లో చేసి ఇచ్చి వాటికి సంబంధించిన జ్ఞానం ఒక పుస్తకం రూపంలో ఇస్తాడు. దీని ప్రకారం నడుపుకుంటే ఈ యొక్క యంత్రము బాగా నడుస్తుంది అని. కానీ ఆ యంత్రము ఆ సృష్టి ప్రకారము ఆ పుస్తకం ప్రకారం నడుచుకోకపోతే ఆ యంత్రము త్వరగా చెడిపోయి పాడవుతుంది. ఇప్పుడు అదే జరుగుతున్నది. మానవులు ఎవరు వేదాన్ని వినడం లేదు, వేదాన్ని ఆచరించడం లేదు. మొత్తము నాశనము మార్గంలో ఎక్కడ చూసినా అరాచకాలు, హింసా మార్గాలు, దొంగతనాలు, జూదరులు, వ్యభిచారాలు, రకరకాలైనటువంటి మార్గాల్లో భగవంతుడు ఇచ్చిన సృష్టిని నాశనం చేస్తూ తాను కూడా నాశనం అవుతున్నాడు. ఇది తప్పంటారా? మీ యొక్క ఆలోచనలో గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి. ఏ అరాచకాలు జరిగినా కూడా మద్యమాంసాలే కారణం. ఈ విధంగా మానవులందరూ కూడా మనము తెలియక తప్పులు చేస్తున్నాము. ఒకవేళ భగవంతుడు క్షమిస్తాడు కదా అనుకుంటాం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, పాపము పాపమే. పాప ఫలము దుఃఖములు వస్తాయి, పుణ్యఫలము సుఖములు ఇస్తాయి. అటువంటి సుఖములు సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రయత్నం చెయ్యాలి అంటే భగవంతుడు ఇచ్చినటువంటి వేద జ్ఞానాన్ని ఆశ్రయించి అందులో ఉన్నటువంటి విషయాలను సత్యాలను అన్నీ తెలుసుకొని ఆయన చెప్పినటువంటి విధానాలను మన జీవితంలో అన్వయించుకొని మన జీవనము సాగాలి.
ఇది భగవంతుడు చెప్పినటువంటిది. సృష్టిని భగవంతుడిచ్చాడు. ఈ సృష్టికి సంబంధించిన వేద గ్రంథమును మనుషులకే ఇచ్చాడు. ఈ గ్రంథం ప్రకారం మీరు నడుచుకుంటే హాయిగా సుఖ సంతోషాలతో లోకము, ప్రకృతి ఆయురారోగ్యాలతో బాగా వర్ధిల్లుతుంది అని. ఒక కంపెనీ ఎవడన్నా తయారు చేసి ఒక కంప్యూటరో అదో ఇదో యంత్రాలు మిషన్లో చేసి ఇచ్చి వాటికి సంబంధించిన జ్ఞానం ఒక పుస్తకం రూపంలో ఇస్తాడు. దీని ప్రకారం నడుపుకుంటే ఈ యొక్క యంత్రము బాగా నడుస్తుంది అని. కానీ ఆ యంత్రము ఆ సృష్టి ప్రకారము ఆ పుస్తకం ప్రకారం నడుచుకోకపోతే ఆ యంత్రము త్వరగా చెడిపోయి పాడవుతుంది. ఇప్పుడు అదే జరుగుతున్నది. మానవులు ఎవరు వేదాన్ని వినడం లేదు, వేదాన్ని ఆచరించడం లేదు. మొత్తము నాశనము మార్గంలో ఎక్కడ చూసినా అరాచకాలు, హింసా మార్గాలు, దొంగతనాలు, జూదరులు, వ్యభిచారాలు, రకరకాలైనటువంటి మార్గాల్లో భగవంతుడు ఇచ్చిన సృష్టిని నాశనం చేస్తూ తాను కూడా నాశనం అవుతున్నాడు. ఇది తప్పంటారా? మీ యొక్క ఆలోచనలో గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి. ఏ అరాచకాలు జరిగినా కూడా మద్యమాంసాలే కారణం.